Thank you.
Okay. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మనమందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ అయితే ఈ సెలబ్రేషన్ వీడియో చూశారు కదా థంబ్నెయిల్లో మాకు ఒక SurpriseGift వచ్చిందండి. అది ఏంటి అనుకుంటున్నారా? అది మా లైఫ్ లో ఎవరు మాకు పంపించలేని గిఫ్ట్ అయితే ఒకళ్ళు పంపించారు. ఈ రోజు వ్లాగ్ తన కోసమే ఇది స్పెషల్ అన్నమాట. సో మా లైఫ్ లో ఇంత SpecialMoment ని ఒక పాప అయితే పంపించింది. అదేంటి అంటే చూపిస్తున్నాడు కదా మా బాబు, రాఖీలండి. పాప వచ్చేసి
మా బాబు తాను 6th class నుంచి అయితే క్లాస్మేట్స్ అన్నమాట.
సో ఆ వీడియో నేను లాస్ట్లో అటాచ్ చేస్తాను. అప్పుడు కూడా రాఖీ కట్టింది.
Happy Raksha Bandhan to my dear Anna and Chotu. Especially mom is sending two Rakhis to mom and dad. Convey my namaste to Ammamma with lots of love. Chelli Shanmukha.
And ఈ మొన్న సమ్మర్లో అయితే ఫ్యామిలీ మొత్తం వచ్చారు.
తుమాకు షణ్ముఖ నమస్తే.
మేము కొన్ని పిక్స్ కూడా దిగాము. చాలా హ్యాపీగా ఆనందంగా నేను అటు వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఫీల్ అయ్యారు. వీళ్ళిద్దరు బాండింగ్ అయితే అమేజింగ్ అండి. ఈ ఇద్దరు పిల్లల మూలంగా టూ ఫ్యామిలీస్ అయితే క్లోజ్ అయ్యాము యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్స్ లాగా. ఎప్పుడు కాల్ చేస్తది, మాట్లాడుతూ ఉంటది. ఈ రోజు తనైతే మాకు సర్ప్రైజ్ గా రాఖీ పంపించింది వాళ్ళిద్దరి అన్నకి అండ్ తమ్ముడికి. నాకు వాళ్ళ డాడీ నుంచి అన్నయ్యలాగా అండ్ మా ఆయనకి వచ్చేసి వాళ్ళ మమ్మీ తమ్ముళ్ళలాగా అయితే పంపించారండి. సో మేమందరం ఫస్ట్ టైం అయితే రాఖీ సెలబ్రేట్ చేసాము. ఎందుకంటే మీకు తెలుసు కదా, నాకు ఇద్దరు మగ పిల్లలు, చెల్లెళ్ళు అనేది లేరు. ఉన్నా కానీ మా దాంట్లో వచ్చేసి సెలబ్రేషన్ అనేది లేదు. సో మా దాంట్లో ఎవరు పంపించరు. కానీ ఆ పాప అయితే మనసు నిండా ప్రేమతో అయితే పంపించింది. అలాగే 2 years back కూడా కట్టింది. సో ఈ 2 years వీళ్ళిద్దరు గ్యాప్ రావడం మూలంగా ఇంటికి కూడా వచ్చింది, చూసింది. మేము వెళ్తామండి ఎప్పుడో ఒకసారి తనకు సర్ప్రైజ్ ఇవ్వడానికి. సో ఫస్ట్ టైం మేమందరం అయితే రాఖీలు కట్టుకున్నాం. చాలా హ్యాపీగా మా పిల్లలు చూసారా ఎంత సందడి సందడిగా ఉందో. ఇంకా మా అమ్మ అయితే ఆ పాప వైపు నుంచి మా ఇషాన్కి ఇర్ఫాన్కి అయితే కడుతుంది. అండ్ వీళ్ళిద్దరి రిలేషన్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ తన వైపు నుంచి కట్టింది. ఏంటి అమ్మమ్మ కడుతుంది మీరు కట్టొచ్చు కదా అంటారేమో, మా మమ్మీ కూడా ఫస్ట్ టైం అన్నమాట రాఖీ కట్టడం అన్నది. సో ఆ పాప ప్లేస్ లో ఉండి కడుతుంది. సో ఆ పాప కూడా చాలా హ్యాపీగా ఈ వీడియో అయితే చూసి మంచి కామెంట్ పెడుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అండ్ నేనైతే ఫస్ట్ టైం కట్టుకున్నాను అనమాట. ఈ పిక్చర్స్ అన్ని ఇందులో నేనైతే పెట్టాను. ఏంటో సంతోషంలో ఏం చెప్తున్నానో అర్థం కావట్లా. సో వీళ్ళిద్దరు బాండింగ్ ఇంత బాగుంది. ఆ పాప కూడా ఒక్కతే, వీళ్ళని అన్నయ్య విని చోటు అంటూ పిలుస్తూ ఉంటది మా చిన్నోడిని. వీళ్ళు ఎప్పుడు అన్నయ్య చెల్లి అనుకుంటూ పిలుచుకుంటూ ఉంటారు. ఈ రిలేషన్ మా ఇద్దరు ఫ్యామిలీస్ అయితే లైఫ్ లాంగ్ ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాము. మా ఇషాన్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. So thank you very much ఆ ఫ్యామిలీకి అయితే, మా పిల్లలకి మా అందరికి ఇంత సంతోషాన్ని ఇచ్చిన ఆ ఫ్యామిలీ ఎప్పుడు మేము ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ప్రతి రాఖీ పండగ ఇంట్లో ఉన్న వాళ్ళతోనే సెలబ్రేట్ చేస్తారు సొంత అన్న చెల్లెల్లో. ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ అన్నమాట టోటల్లీ. సో వీరి క్యూట్ రిలేషన్ కి ఎవరి దిష్టి తగలకూడదు అని నేనైతే అనుకుంటున్నాను. సో ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా అయితే చెప్పేస్తున్నా. ఈ పాప లాస్ట్ ఇయర్ కట్టిన రాఖీ కూడా నేను ఈ వీడియో చివరిలో అయితే పెట్టాను. ఎవరా పాప అన్నది మీరు ఆ వీడియోలో చూడండి తెలుస్తది. ఆ పాప పేరైతే షణ్ముఖ రాగ అనమాట. సో ఇద్దరు ఒకే క్లాస్. ఎక్కడైనా ఇప్పటి నుంచే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు, అన్నయ్య నేను ఏ కాలేజ్ జాయిన్ అయితే నువ్వు కూడా అదే కాలేజ్ జాయిన్ అవ్వాలిరా అంటుంది మొన్న. చాలా క్యూట్ గా చాలా బాగుందండి. మేమైతే అనుకోలేదు ఇలా సెలబ్రేషన్ చేస్తామని చెప్పి. పాప అదే మన లోకల్లో అయితే పాపే వచ్చేసేది ఇంటికి, లేకపోతే వీళ్ళైనా వెళ్ళేవారు. లోకల్ కాదు నాన్ లోకల్ కాబట్టి ఇలా. కాకపోతే ఇక్కడ కొరియర్ వచ్చేసి ఇది రాఖీ పండుగ రోజు కట్టలేదండి, ఒక 2 days late అయింది. కొరియర్ వాళ్ళు అయితే మాకు డెలివరీ ఇవ్వలేదు. సో ఆ క్లిప్పింగ్ నేను ముందు పెట్టాను కదా, ఈయన పోయి అయితే తీసుకొచ్చారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అని చెప్పి. సో అందుకే ఈ వీడియో రిలీజ్ అవడానికి ఇంత టైం అయితే పడుతుంది. మా చిన్నోడు చూసారా, చాలా యాంగ్జైటీగా ఉన్నారు ఇద్దరు, చిన్నోడు పెద్దోడు. సిస్టర్స్ లేని బ్రదర్స్ లేని బాధ అన్నది చాలా మందికి ఉండిపోతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక్కరితోనే ఆపేస్తున్నారు. ఇద్దరు ఉంటే ఇలా ఉంటున్నారు అన్న తమ్ముళ్ళు, లేదా అక్క చెల్లెలు ఉంటున్నారు. వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు ఉంటేనే ఈ పండగ బాగుంటది ప్రతి సంవత్సరం జరుపుకుంటానికి కూడా. So I'm very happy. మా పిల్లలకి అయితే ఒక జెన్యున్ సిస్టర్ అండ్ వీళ్ళిద్దరు ఒక జెన్యున్ బ్రదర్స్ గా ఉండాలని, లైఫ్ లాంగ్ పెళ్ళయ్యి వాళ్ళ పిల్లలు పుట్టే వరకు ఈ రిలేషన్ అయితే ఇలాగే ఉండాలి. మంచి చెడుల్లో ప్రతి దాంట్లో వీళ్ళు ఒకరికొకరు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా దీనికన్నా పెద్ద గిఫ్ట్ అయితే ఏమీ లేదు. ప్రతి సంవత్సరం మా పిల్లలైతే అంటే లాస్ట్ అమ్మాయి కట్టిందే ఫస్ట్ లాస్ట్ అన్నమాట. దాని బిఫోరు దాని ఆఫ్టర్ అయితే వాళ్ళ తోటి పిల్లలు రాఖీ చేతులు చూసి మాకు లేరు కదా అని అయితే ఫీల్ అయిన మూమెంట్స్ చాలా ఉన్నాయి. సో నేను చెప్పేదాన్ని, లేకపోతే ఏముందిరా ఇద్దరు కట్టుకోండి అంటే, లేదు అది చెల్లి కట్టాలి, చెల్లి కడితేనే ఆ పండుగకి ఒక వాల్యూ అని ఉంటది అని చెప్పి అనేవారు అనమాట.
Hi Shanmukha. Hello, నమస్తే అంకుల్ ఆంటీ. మీరు పంపించిన రాఖీ నా దగ్గరికి వచ్చేసింది అంకుల్ ఆంటీ.
చాలా బాగుంది.
చాలా బాగుంది Shanmukha. And happy Rakshabandhan to you lovely Shanmukha. Thank you for being my sister and
Your gift also very nice. Thank you.
thank you.
Super.
Super gift. Thank you for sending me Rakshabandhan. And now my mummy daddy will also tie this Rakshabandhan from uncle and aunty's side. Thank you.
Hi Shanmukha అక్క, నమస్తే టు అంకుల్ అండ్ ఆంటీ. బాగున్నారా ఆంటీ? ఈ గిఫ్ట్ చాలా బాగుంది. For my sister, to my sister,
From my sister. From my sister.
from my sister.
అదే షణ్ముఖ అక్క నేను ఇచ్చిన గిఫ్ట్ నాకు బాగా నచ్చింది అలా.
మీ ఇంగ్లీష్ షణ్ముఖ అక్క, మీ ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుంది.
సో ఈ రోజు పంపించినందుకు ఇక్కడైతే మా చిన్నోడు చూసారా, వాళ్ళ అంకుల్ ఆంటీకి అయితే thanks చెప్తున్నాడు. చాలా క్యూట్గా చెప్పాడు కదా. ఇంకా మా ఇషాన్ కూడా మధ్యలో ఇచ్చేసాడండి.
क्या करे क्या करे।
పాప అయితే లెటర్ కూడా పంపించింది హ్యాపీ విషెస్తో.
Cameraman Irfan.
তোমার दिखाना नानी।
చూసారు కదండి, పిల్లలు సంతోషంగా వాళ్ళ వాళ్ళ థ్యాంక్స్ని వాళ్ళ భాషల్లో అయితే చెప్పారు. వాళ్ళకి వచ్చి రాని భాష మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో వాళ్ళ సంతోషం అయితే వాళ్ళ ఫేస్లోనే రిఫ్లెక్షన్ అయ్యింది ఈ వీడియోలో. సో మేమందరం ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం హ్యాపీగా. ఇప్పుడు దీనికి అటాచ్గా వచ్చిన లింక్ మాది 2 ఇయర్స్ బ్యాక్ వీడియో అనమాట. నేను పిల్లలది ప్రతి మూమెంట్‌ని క్యాప్చర్ చేసుకుని అయితే సేవ్ చేసే అలవాటు నాకు ఉంది. అలాగే మా హస్బెండ్‌కి ఉంది. అది ఇంత మంచి ఒక వీడియోకి సపోర్ట్ అవుతది ఈరోజు నేను ఆ రోజు అనుకోలేదు. చూసారా, ఈ పాప పేరే బంగారు తల్లి షణ్ముఖ. అది 2 ఇయర్స్ బ్యాక్ మీకు చెప్పినట్లే ఫస్ట్ రాఖీ సెలబ్రేషన్స్ మా ఇద్దరు బాబులకి కట్టింది ఆ అమ్మాయే. సో ఇది second one. Second and first ఈ 2 వీడియోస్ మీతో అయితే నేను షేర్ చేసుకున్నాను. ఈ మూమెంట్ అన్నది నేను ఇలా యూట్యూబర్‌గా వస్తాను, నేను ఈ వీడియో ఇలా చేస్తాను అని నాకు అప్పట్లో తెలీదు. లిటరల్లీ తను పంపించే వరకు కూడా నాకు ఈ ప్లాన్ అనేది ఏమీ లేదు. సడన్ ఆఫ్‌గా ఇది జరిగింది. సో మీ అందరికీ చూపిస్తూ అలాగే మా అందరికీ ఇదొక మెమరీగా, బ్యూటిఫుల్ మెమరీగా అయితే ఉండిపోతుంది life long. Thank you very much for this beautiful moment Shanmukha and family. And ఇక్కడి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోకి మంచి కామెంట్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లైక్ అండ్ హైప్ బటన్ అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే కొన్ని వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక మంచి కామెంట్ ఇవ్వండి. లైక్ అండ్ హైప్ బటన్ మర్చిపోకుండా ప్రెస్ చేయండి. Thank you for watching everybody. Bye. Hi Shanmukha, నీ రాఖీలు అందాయమ్మా, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మా అమ్మ అయితే వీళ్ళిద్దరు కట్టింది. ఇషాన్ అయితే నాకు కట్టాడు, నేనైతే అంకుల్ కట్టాను మీ మమ్మీ వైపు నుంచి అండ్ మా అన్నయ్య వైపు నుంచి. So thank you for your beautiful surprise. నేనైతే నా లైఫ్ లో ఫస్ట్ టైం అయితే రాఖీ వేసుకున్నా. I'm very excited and I'm very happy too. Happy Rakshabandhan. Late గా మాకు డెలివరీ అయితే ఈ రోజే వచ్చింది. సో ఈవినింగ్ అయిపోయింది, ఇప్పుడే షూట్ చేస్తున్నాను. నువ్వు వీడియో అన్నావు కదా, సో నీ కోసం ఈ video. So thank you very much. మా లైఫ్ లో రాఖీ సెలబ్రేషన్ ఇలా ఫస్ట్ టైం జరిగింది. We are so grateful and we are very much happy. Thank you for sharing with us and happy Rakshabandhan అన్నయ్య అండ్ వదిన. సో మీ రాఖీలు అయితే మేము కట్టాము అండ్ మీ అన్నయ్యకి కూడా నేను కట్టాను. So thank you for this beautiful rakhi, చాలా బాగున్నాయి.